జరుగుతూ ఉన్నప్పుడు ఆ మేఘాలు కూడా ఈ చల్లదనానికి వర్షించకుండా, ఇబ్బంది కలిగించకుండానే దూరంగా వెళ్ళిపోతాయని అనుకుంటూ ఉన్నా. Ravindra Bharathi లో మెయిన్ థియేటర్లో కానీ, ఇక్కడ కానీ, మినీ థియేటర్లో కానీ ప్రతినిత్యం ఏదో ఒక కార్యక్రమం సాగుతూ ఉంటుంది. ఈరోజు తరిగొండ వెంగమాంబ గారి పేరుతో ఈ గ్రంథాలని ఆవిష్కరించడం కానీ, క్యాసెట్ని రిలీజ్ చేయటం కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా రమణమూర్తి గారు మిగిలినటువంటి మిత్రులందరూ ఆలోచన చేసి ప్రజలకు ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాదు, రెండు వందల ఎనభై రెండు సంవత్సరాల నాడు వెంగమాంబ గారు ఆనాటి తరానికి తెలిసినటువంటి వారు. ఈ మధ్యకాలంలో బహుశా ఇందాక మిత్రులు చెప్పినట్టుగా నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, గుంటూరు ఆ ఏరియాకి మాత్రమే పరిమితం అయిపోయి రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలకి ఆటే పరిచయం కలగకపోవడం కూడా జరిగింది. ఆ కొరతను తీర్చేదానికి మహారచయిత, మహాకవయిత్రి కానీ దైవభక్తి పూరితమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో తల పండిన వారు ఒక ప్రాంతానికి ఒక జిల్లాకు పరిమితం కావటం అది ఏమాత్రం కూడా అభిలషణీయం కాదు. వారి పేరు విశ్వవ్యాపితం కావాలి. వారి ఆలోచన విధానం ఈ రాష్ట్రం, రాష్ట్రేతర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను కూడా ప్రభావంతం చే ప్రభావితం ప్రభావితం చేయాలి అని ఆశపడేవారిలో నేను కూడా ఒకడిని. వెమ్మ వెంగమాంబ గారు అన్నమాచార్యుడు తరువాత శ్రీ వెంకటేశ్వరుని పాదాల సన్నిధిలో గొప్ప కవయిత్రిగా పేరు తెచ్చుకున్నారు. ఈ సమాజం ఉన్నంత వరకు కూడా అలాంటి మహనీయురాలు చరిత్ర ఈ కార్యక్రమాల్ని మన రమణమూర్తి గారు వారి సాంస్కృతిక మండలి తలపెట్టి దీనికి రూపకల్పన చేసి ఈ సంవత్సరమే కాకుండా రాబోయే కాలంలో ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి వేడుకలు జరిపించేదానికి వారు ప్రయత్నం చేస్తారని నాకు కూడా భరోసా ఉన్నది. తప్పకుండా రమణమూర్తి గారు చేసే మంచి కార్యక్రమాలకి మీరు నేను అందరం కూడా చేయూతిద్దాం అని మనవి చేస్తూ సెలవు.